క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా మీరు నన్ను పోలి. ఎంతమంది ఉన్నారు అమ్మగారిని పోలి నడుచుకునేవారు? తెలుసు కదా అమ్మగారు ఎట్లా ప్రార్థన చేశారు, ఎట్లా ఉపవాసం ఉన్నారో తెలుసు కదా, ఎంత మంచిగా ఉందో, ఎంత మంచి సాక్ష్యము సంపాదించుకుందో, ఎంత ఓపికో తెలుసు కదా. అట్లా ఎందుకు మనము ఓపిక తెచ్చుకోకూడదు? ఎందుకు అట్లా ప్రార్థన చేయకూడదు? ఎందుకు అట్లా సేవకురాల్లాగా మనము మారకూడదు? ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఉన్నాను అని మనం తీర్మానం చేసుకోవాలి. సంఘం కొరకు నిలబడండి. మా పాస్టర్ అమ్మగారు లేరు, నేను ప్రార్థన చేస్తా. మా పాస్టర్ అమ్మగారు లేరు, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా. మా పాస్టర్ అమ్మగారు లేరు, నేను మందిరంలో నేను ప్రార్థన చేస్తా, పని చేస్తానని తీర్మానం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ప్రభు అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనము ప్రభు ఎంత ఏడ్చినా, ఎంత చెప్పినా నిజంగా అమ్మగారి యొక్క ఆ చివరి మాటలు నెరవేర్చకపోతే, అమ్మగారి యొక్క ఆశయాలు మనం నెరవేర్చకపోతే, అమ్మగారి యొక్క కన్నీరు ప్రభు ద్వారా మనము నెరవేర్చకపోతే మనం ఎంత ఏడ్చినా వ్యర్థమైపోతూ ఉంటుంది. అమ్మగారి యొక్క ఆశయాలు, ప్రార్థన, కన్నీరు వ్యర్థం కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా అనేకుల కొరకు మనం ప్రార్థన చేయుదుముగాక, అనేకులకు సువార్త ప్రకటించుదుముగాక, అనేకులను సంఘానికి నడిపించుదుముగాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. మరి దేవుడి మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అమ్మగారు స్థానములో దేవుడు అనేకులను తన సేవలో, తన పరిచర్యలో దేవుడు లేపుకొనుగాక, వాడుకొనుగాక. మరి అయ్యగారికి, పిల్లలకు, మరి సంఘానికి, పెద్దలకి, యవనస్తులందరికీ కూడా, వారి యొక్క కుటుంబానికి, అమ్మగారి కుటుంబానికి దేవుడు ఆదరణ, నెమ్మది, ఓదార్పు, సిద్ధపాటు కలిగించి మరి పిల్లలకు మంచి భవిష్యత్తును దేవుడు అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా. సమయం ఇచ్చిన దైవజనులకు మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను నేను.